నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. ఇటీవల కొన్ని సంఘటనలు చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తున్నది, వెన్నులో వణుకు పుడుతున్నది. తల్లిదండ్రి లేదు, భార్యాభర్త లేదు, అన్న తమ్ముడు లేదు, అక్కా చెల్లి లేదు. క్రైమ్కు కాదేది అనర్హం, క్రైమ్కు కాదేది అనర్హం. రక్త సంబంధాలు నెత్తుటి మడుగులో కొట్టుకుంటున్నటువంటి అత్యుదంతాన్ని చూస్తే గుండె జలదరిస్తున్నది. రక్త సంబంధాలు నెత్తుటి మడుగులో కొట్టుకుంటున్న తీరును చూస్తే గుండె జలదరిస్తున్నది. ఈ విషయాలన్నిటి గురించి మనం చర్చించుకునే ముందు ఈ యొక్క చర్చలో, ఈ విశ్లేషణలో మీరందరూ భాగస్వాములు కావాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. ఎందుకంటే ఇటీవల ఈ వింత పోకడలు, ఈ క్రూరమైనటువంటి మనస్తత్వాలు, ఈ మనుషులలో ఇంత క్రూరత్వం ఎందుకు పెరుగుతున్నది, ఈ విపరీతమైన ధోరణులకు కారణాలు ఏంటిది అనేది మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాము. మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అందుకే ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అప్పుడు మాత్రమే మీకు చాలా మందికి చేరువయ్యి సమాజంలో కొంత మనం అవగాహన కలిగించిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, గతంలో యుద్ధాలు శత్రువులతో జరిగేవి, ఎదురెదురుగా యుద్ధాలు చేసుకునే వాళ్ళు. దాని తర్వాత గ్రామాలలో ఆధిపత్య రాజకీయాలు, ఫ్యాక్షన్ గొడవలు, ఈ విధంగా రెండు వైరు వర్గాలు యుద్ధాలు చేసుకునేవారు, కొట్లాడేవారు. కానీ ఇటీవల శత్రువులు ఎక్కడ ఉన్నారో, మన పక్కన ఉన్నవాడు మన మిత్రుడో శత్రువో అనేది తెలుసుకోనేటటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, సంఘటనలు జరుగుతున్నాయి. కొన్ని సంఘటనలు అంటే మన ప్రమేయం లేకుండా, మనకు సంబంధం లేకుండా జరిగేటటువంటి కొన్ని ప్రమాదాలు, అంటే ఇటీవల జరిగినటువంటి, అంటే చావు ఏ విధంగా, ఏ రూపంలో, ఏ సమయంలో వస్తుందనేటటువంటి మనకు సంబంధం లేకుండా జరిగేటటువంటి కొన్ని సంఘటనలు మేము ముందుంచుతాం. కొన్ని మనకు బలుపు ఎక్కువయ్యి, కొన్ని మన మానవ సంబంధాన్ని దిగజార్చి ఉన్నటువంటి మరికొన్ని సంఘటనలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. వివరాలతో పాటు మీరందరూ కూడా ఈ చర్చలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో జరిగినటువంటి ఒక ప్రమాదం, దాదాపు ఎనిమిది మంది దాంట్లో ఇరుక్కుపోతే కొట్లాడంగా కొట్లాడంగా ఇద్దరు శవాలు మాత్రమే, మృతదేహాలు మాత్రమే బయటకు వచ్చినాయి. ఇప్ప ఇప్పటికి కూడా దాదాపు అది ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు జరిగితే ఈ రోజు వరకు, ఇన్ని రోజులకు కూడా కనీసం వాళ్ళ శవాలు కూడా వాళ్ళ బంధువులకు కనపడేటటువంటి పరిస్థితి, కడసారి చూపు కూడా లేదు. అహ్మదాబాద్, గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్ లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రధాన ప్రమాదం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు రెండు వందల అరవై మంది మొత్తం కూడా నెత్తుటి ముద్దలైపోయారు. వాళ్ళ ఎముకలు కూడా దొరకని పరిస్థితి. డిఎన్ఏ పరీక్ష చేస్తే తప్పించి వాళ్ళు ఎవరో వాళ్ళ కుటుంబకులు ఎవరో తెలుసుకోలేనటువంటి పరిస్థితి. ఆ విమాన ప్రమాదం మృత్యు విహంగం లాగా వచ్చి వాళ్ళు ఏదో మెడికల్ కాలేజ్ హాస్టల్లో వాళ్ళకు వాళ్ళు ఏదో వాళ్ళు భోజనం చేస్తున్న సమయంలో వాళ్ళను కూడా నలభై మందిని ఆ మృత్యు విహంగం పొట్టన పెట్టుకున్నది. అదేవిధంగా ఇటీవల సంగారెడ్డి జిల్లాలో మొన్న సిగాచి రసాయన పరిశ్రమలో పేలుడు జరిగి నలభై మంది, ఇంకా పది పదిహేను మంది వాళ్ళ అడ్రస్ కూడా గల్లంతైపోయింది. వాళ్ళ అడ్రస్ కూడా ఎంతవరకు తెలియదు. నలభై మంది శవాలు గుర్తుపట్టలేని విధంగా మాంసం ముద్దలుగా ఎముకలు కూడా మిగిలినటువంటి పరిస్థితితో బూడిదలాగా మారినటువంటి సంఘటనలు. ఇవన్నీ కూడా ఎవరి ప్రమేయం లేకుండా జరిగినటువంటి సంఘటనలు. అదేవిధంగా మొన్న నిన్న నిన్న రాత్రి అమెరికాలోని డల్లాస్లో, హైదరాబాద్ నగరానికి చెందినటువంటి ఒక కుటుంబము డల్లాస్లో నివాసం ఉంటారు. వాళ్ళు సెలవుల నిమిత్తము అట్లాంటాలోని వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుంటే రాంగ్ రూట్లో వచ్చినటువంటి బస్సు లారీ ట్రక్కు ఢీకొట్టి నలుగురు కూడా కుటుంబ సభ్యులు సజీవ దహనమయ్యారు. వాళ్ళ బూడిద మాత్రమే మిగిలింది. కేవలం స్కూల్ ఐడి కార్డును ఆధారంగా చేసుకొని వాళ్ళ కుటుంబం యొక్క వివరాలు స్కూల్ ద్వారా పోలీసులు సేకరించి వాళ్ళ బంధువులకు సమాచారం ఇచ్చారు. అంటే ఇటువంటి సంఘటనలన్నీ కూడా రోడ్డు ప్రమాదంలో మన జాగాలో మనం పోతుంటే ఎదురుగా వాడు అవతల రోడ్డు నుంచి కూడా వచ్చి మన మీద పడి చనిపోయేటటువంటి సంఘటనలు. అంటే మన ప్రమేయం లేకుండా సావు ఎప్పుడు వస్తుందో, ఏ విధంగా ఏ టైంలో వస్తుందో తెలియకుండా జరిగినటువంటి ఈ సంఘటనలు. మరొక వైపు చూస్తే విపరీతమైన ధోరణులు, మానవ సమాజంలో క్రూరత్వం పెరిగిపోతుంది, మనుషుల మానసిక పరిస్థితి విపరీతంగా మారిపోతుంది. ఒళ్ళు కొవ్వెక్క, మానసిక స్థరి స్థితి సరిగా లేకనా, లేకపోతే ఈ సమాజంలో విపరీ పెడధోరణుల యొక్క ఇది అద్దం పడుతుందా అనే సంఘటనలు తెలియజేసే మరికొన్ని ఉన్నాయి. ఇటీవల కాలంలో మనం చూసాము, ఇటీవల జరిగిన సంఘటనలు ఇవి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఒక రజిత అనేటటువంటి ఒక తల్లి, క్రూరమైనటువంటి తల్లి, అది తన ముగ్గురు బిడ్డల్ని ఉంచుకున్నోడు కోసం, ప్రియుడి కోసం ఆ పదో తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగి దాంట్లో కలిసినటువంటి ఒక శివ అనేటటువంటి ప్రియుడి కోసం ముగ్గురు పిల్లలు కూడా అన్నంలో విషం పెట్టేటువంటి కర్కశమైనటువంటి తల్లిని మనం ఇటీవల అందరం కూడా వార్తల్లో చూశాం. అదేవిధంగా మధ్యప్రదేశ్ ఇండోర్ రాష్ట్రానికి చెందిన రాజా రఘువంశీ మరియు సోనంలు, ఆ సోనం అనేటువంటిది పెళ్లి చేసుకున్న వారం రోజులకే మేఘాలయ హనీమూన్ ట్రిప్ కోసం తీసుకొని వెళ్ళి అక్కడ తన లవర్ తోటి సుపారీ ఇచ్చి అక్కడ చంపించింది.
అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో తేజస్వి అనేటటువంటి ప్రైవేట్ సర్వేయర్, వాడి కర్నూలు జిల్లాకు సంబంధించిన తేజస్ పెళ్లి జరిగింది. పెళ్ళి నెల రోజులు అవుతుంది. నెల రోజులకు అది ప్రియుడు తిరుమలరావు అని బ్యాంక్ మేనేజర్ కర్నూలులో, వానితోటి కలిసి సుపారీ ఇచ్చేసి వాడిని చంపించింది పొరగండి. ఇలా దరిద్రమైన విషయం ఏంటంటే, దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, ఐశ్వర్యం ప్రియుడు వాడు తిరుమలరావు వాడి బ్యాంకులో వీళ్ళమ్మ పనిచేస్తుంది, వీళ్ళమ్మ కూడా వాడు సంబంధం ఇద్దరికి. అరే మీకు ఇష్టం లేకపోతే చేసుకోకండి, మీ జాగాలో మీరు వెళ్ళిపోండి, వాడి బతుకులో వాడు బతుకుతాడు. మీరు పెళ్ళెందుకు చేసుకుంటారు? పెళ్ళనే కనీసం ఒక వారం రోజులు నెల రోజులు సంసారం చేయకముందే కేవలం వాళ్ళని చంపాలనే ఉద్దేశంతోనే మీరు పెళ్లి చేసుకున్నట్టుగా విపరీతమైన మానసిక ధోరణి కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు హైదరాబాద్లో ఇటీవల కాలంలోనే ఇవన్నీ కూడా మిత్రుల వందల సంఘటనలు ఉన్నాయి, కానీ మనం ఇటీవల కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మాత్రం తీసుకున్నాం. వాడు మిలిటరీ, ఎక్స్ మిలిటరీ గురుమూర్తి అని, వాడు భార్యాభర్తల మధ్య గొడవ వచ్చి భార్యని చంపి మనం మటన్ నరికి కత్తితోటి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో వేసి ఉడికిచ్చి రోట్లో వేసి దంచి పొడి చేసి తీసుకపోయి చెరువుల, అంటే ఎంత విపరీతమైనటువంటి క్రిమినల్ బ్రెయిన్, క్రూరమైనటువంటి మనస్తత్వము, మానసిక ధోరణి మిత్రులారా. ఇంత క్రూరంగా ఆ పొడిని తీసుకుపోయి చెరువులలో కలిపి, అంటే నీకు నరికేటప్పుడైనా ఉడికించేటప్పుడైనా రోట్లో దంచేటప్పుడైనా అసలు కేవలం మానవ సంబంధాలు గుర్తురావా మిత్రులారా? అదేవిధంగా జీడిమెట్లలో పదహారు సంవత్సరాల పిల్ల మైనర్, అది ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినట్టు ప్రేమ పదహారు సంవత్సరాలకు, అది వద్దని తల్లి అన్నందుకు వాడు ప్రియుణ్ణి వాడి తమ్ముణ్ణి పిలిపించి ఇంట్లో ఉన్న తల్లిని కొట్టి రాడ్డుతోని కొట్టి ఇష్టం వచ్చినట్టు చనిపోయేటట్టు కొట్టి, అది కొన ఊపిరితో ఉంటే వెళ్ళిపోయిన ప్రియుణ్ణి కూడా మళ్ళీ పిలిచి చనిపోలేదని చెప్పి, అంటే ఎంత కసి, ఎంత క్రూరమైన మనస్తత్వం. పోయిన వాళ్ళని కూడా పిలిచి మళ్ళీ చావలేదు చావలేదు మళ్ళీ వచ్చి చంపిపోండి అని చెప్పి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి చంపే విధమైనటువంటి ఈ క్రూరమైన మనస్తత్వం. కేవలం పదహారు సంవత్సరాల మైనర్ బాలికకు కేవలం సామాజిక మాధ్యమాలు సమాజంలో పెడధోరణులకు కారణమవుతున్నాయి. పనికి మాలిన సీరియళ్ళు, సాయ పొద్దు ఊకులు వచ్చే సీరియళ్ళల్లో మొత్తం క్రైమ్ క్రైమ్ క్రిమినల్ నాలెడ్జ్ ఏ విధంగా పెంపొందించుకోవాలి, క్రైమ్ ఏ విధంగా చేసి తప్పించుకోవాలి, అడ్డమైన సోషల్ మీడియాలో అన్ని చెత్త మొత్తం లభిస్తుంది. నిన్నగాక మొన్న జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన ఇద్దరు అన్నదమ్ములు కవలలు, వాళ్ళ తండ్రి ముగ్గురు కూడా దుబాయ్లో ఉంటారు. వాళ్ళిద్దరు భార్యలు వాళ్ళ అమ్మ, ముగ్గురు ఆడవాళ్ళు కోరుట్లో ఉంటారు.
ఈ చిన్న కోడలు మమత అనేటటువంటిది అది ఆన్లైన్ బెట్టింగ్ అంటే దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు లాస్ అయింది. దాంతో ఇంట్లో గొడవలు. దీనికి తోడు ఆ పెద్ద కోడలు నవీనకు ఆ ఇంట్లో కొంత ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది, గౌరవ మర్యాదలు ఎక్కువ లభిస్తాయని చెప్పి, నాకంటే ఆమెకు ఎక్కువ విలువిస్తారని చెప్పి ఇది మనసులో పెట్టుకొని, మనసులో ద్వేషం పెంచుకొని పెంచిన ఐదు సంవత్సరాల పాపని, ఆ అమ్మాయి పేరు యతిజ్ఞ, ఆ పాపను గొంతు కోసి వేరే ఇంట్లోకి తీసుకుపోయి, తల్లి కరీంనగర్ వెళ్ళింది చూసి వేరే ఇంట్లోకి తీసుకొని పోయి నమ్మించి చాక్లెట్ ఇచ్చి ఆడుకుందాం అని చెప్పి తీసుకొని పోయి కూరగాయలు కోసే కత్తితోటి గొంతు కోసి అతి దారుణంగా కిరాతకంగా ఆ కట్టెతోటి కట్ చేసి, చిన్న పిల్ల, ఐదు సంవత్సరాల పిల్ల ముద్దు ముద్దు మాటలు మాట్లాడుకుంటూ గోరుముద్దలు తినుకుంటేటువంటి పాపని ఎంత ఎంత కర్కశంగా గొంతు కోసి చంపుతుందంటే దాని మానసిక ధోరణి ఎంత విపరీతమైనటువంటి మానసిక ధోరణిలో అది ఉన్నది. ఇటీవల కాలంలో సూర్యాపేట జిల్లాలో మోత కానీ ఆత్మకూరులో కానీ తండ్రులు చంపిన కొడుకులు, కొడుకులు చంపిన తండ్రులు, తల్లిని చంపిన కొడుకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పుడు సూర్యాపేటలో కూడా కొన్ని కేసులు నమోదైనాయి. అరే కనీసం గ్రామాలలో మామూలు వరుసకు పిలుచుకునే వాళ్ళనే ఎంతో గౌరవంతో పిలుచుకుంటారు వాళ్ళు ఏ కులమైనా కూడా. కానీ సొంత ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా కామంతో రగిలిపోయి ఉన్నటువంటి సంఘటనలు చూస్తే చాలా బాధాకరం అనిపిస్తుంది. వాయు వరుసలు లేకుండా పోతున్నాయి, సొంత బిడ్డలు అనేది కూడా లేకుండా పోతున్నటువంటి సంఘటనలు. మిత్రుల అందరూ కూడా విద్యులు ఆలోచించాలి. ఈ సమాజంలో పెడదోడలు నివారించాలంటే చర్చ జరగాలి. పిల్లలకు మంచి బుద్ధులు నేర్పాల్సినటువంటి అవసరం ఉన్నది, విలువలు నేర్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఏ వీడియోలన్నీ వస్తున్నాయి, దాని అమ్మని అమ్మది ఏ వీడియోనా లేకపోతే ఒరిజినల్ వీడియోని తెలవనంత తేడా లేనంతగా అంత దగ్గరగా ఏ వీడియోలు అసలు మనం ఆ సంఘటన ప్రదేశంలో లేకున్నా కానీ ఆ వ్యక్తితో మనం కలిసి ఉన్నట్టు, ఆ వ్యక్తితో మన ప్రైవేట్ లైఫ్ని అనుభవిస్తున్నట్టు సృష్టించేటటువంటి విపరీతమైనటువంటి టెక్నాలజీ వస్తున్నది. ఇంకా డేంజర్, మరింత సమాజం డేంజర్లోకి నెట్టబడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇప్పుడు చెప్పినటువంటి రెండు డిఫరెంట్ సంఘటనలు, ఒకటేమో మన ప్రమేయం లేకుండా జరిగే యాక్సిడెంట్లు, అంటే చావు ఎప్పుడు వస్తుందో, ఏ సమయంలో వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలియకుండా జరిగేటటువంటి సంఘటనలు ఒకవైపు అయితే, ఇంకోవైపు ఇవన్నీ కూడా క్రూరమైనటువంటి మనస్తత్వంతో ఒళ్ళు కొవ్వెక్కి సమాజంలో పెడధోరణులకు నిదర్శనంగా మారినటువంటి సంఘటనలు మరొక వైపు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, సమాజంలో చర్చ జరగాలి, ఈ మానసిక పెడధోరణులు నివారించబడాలి. వచ్చే ఈ యొక్క పనికిమాలిన టెక్నాలజీ, ఏ టెక్నాలజీతో ఇట్లాంటి వాటికి జరిగేటువంటి పెడధోరణులు కూడా నివారించాలంటే విజ్ఞులు, మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ కూడా దీని మీద చర్చ పెట్టాలని విజ్ఞప్తి చేస్తూ నమస్తే.